నమస్తే, నేను మీ ప్రషోబ్ కుమార్, సర్జికల్ ఆంకాలజిస్ట్. మన ఇండియాలో నెక్స్ట్ మోస్ట్ కామన్ క్యాన్సర్ మనం చూసేది ఏంటంటే Oral cavity cancer. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరిలో కూడా ఈ నోటి కేన్సర్ ఒక శాతం ఎక్కువ చూస్తున్నాం. నోటి కేన్సర్ ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఎక్కువ మనం చూసేది ఏంటంటే చీవింగ్ హ్యాబిట్స్, అంటే నమిలే హ్యాబిట్స్, అదైనా tobacco, smokeless tobacco in the form of pan, gutka, zarda, pan masala ఇలాంటి నోట్లో పెట్టి నవలడం వలన ఈ మ్యూకోజా డ్యామేజ్ అయ్యి Oral cavity cancer వస్తుంది. ఇదే కాకుండా స్మోక్డ్ టొబాకో అంటే బీడీ, చుట్ట, సిగరెట్ ఇలాంటివి తాగడం వలన కూడా మొత్తం డ్యామేజ్ అయిపోతుంది మ్యూకోజా. ఇది కాకుండా కొంతమందికి బాగా స్పైసెస్ తినే అలవాటు ఉంటుంది, అంటే బాగా కారం తినే అలవాటు ఉంటుంది. వాళ్ళలో కూడా మన మ్యూకోజా అంటే మన నోట్లో ఉన్న మ్యూకోజాకి అది హాని చేస్తుంది. అలాగే స్పైసెస్తో పాటు ఆల్కహాల్, ఎవరైనా ఆల్కహాల్ తీసుకుంటున్నారు అంటే మాత్రం వాళ్ళు కూడా ఓరల్ క్యావిటీలో వచ్చే కేన్సర్ రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే కాకుండా షార్ప్ టూత్స్ అంటాం, అంటే సూదిగా ఉన్న పళ్ళు ఉంది, అది మన మ్యూకోజా కానీ టంగుకి కానీ రిపీటెడ్గా రాసుకోవడం వలన దానికి దెబ్బ తగలడం వలన అది రిపేర్ చేసుకోలేక అది కేన్సర్ కింద మారిపోతుంది. చాలామంది చెప్తుంటారు మాకు ఎటువంటి అలవాటు లేదు అయినా కానీ కేన్సర్ వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే మేబీ వాళ్ళకి ఈ షార్ప్ టూత్ అయినా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అంటే బాగా కారం తినే, స్పైసెస్ తినే అలవాట్లు ఎక్కువ ఉండొచ్చు. అలాగే స్పిరిట్స్ అంటాం, స్పిరిట్స్ అంటే అంటే ఆల్కహాల్ తీసుకునే అవకాశాలు కూడా ఉండొచ్చు, స్పిరిట్స్ ఇన్ ఎనీ ఫామ్ అనమాట. సో ఇవి మెయిన్ కారణాలు అనమాట. సో దీన్ని మనం ఎలా కనిపెట్టుకోవాలి, ఎలా కనిపెట్టాలి అంటే మనం రోజు బ్రష్ చేసేటప్పుడు మామూలుగా ఏం చేస్తాం అంటే మనం ఏదో అన్కాన్షియస్గా బ్రష్ని నోట్లో పెట్టేసుకుంటాం, ఒక వన్ మినిట్ టూ మినిట్స్లోనే ఫినిష్ చేసి వాష్ చేసి మళ్ళీ మనం మన పనిలోకి వెళ్ళిపోతాం. అలా కాకుండా ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి లేకపోతే జనరల్ పాపులేషన్ అయినా కానీ మంత్లీ వన్స్ మన ఓరల్ క్యావిటీని అంటే నోటిని మిర్రర్లో శుభ్రంగా మొత్తం చూసుకోవాలి. ఏం చూసుకోవాలి, ఏమైనా చిన్న పుండ్లు ఉన్నాయా లేదా, ఏమైనా కణితి ఉందా లేదా, లేకపోతే ఎక్కడి నుంచైనా బ్లీడింగ్ అవుతుందా లేదా, అలాగే చెయ్యి లోపల పెట్టి చూసుకోవాలి. మనకి మామూలుగా అయితే Oral cavity అంతా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. కానీ పొరపాటున మనకి ఈ దవడలో కానీ టంగ్లో కానీ ఏమైనా గట్టిగా తగులుతుంటే మాత్రం వెంటనే మనం డెంటిస్ట్ కానీ దగ్గరలో ఉన్న ఈఎన్టీ స్పెషలిస్ట్ కానీ ఏదో ఒక మంచి డాక్టర్కి చూపించుకుంటే మన ఈ Oral cavity యొక్క క్యాన్సర్ని ముందుగానే కనిపెట్టవచ్చు. దీన్నే మనం ఓరల్ విజువల్ ఎగ్జామినేషన్ అంటాం, ఓరల్ పాల్పేషన్ అంటాం. కేన్సర్ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కేన్సర్ గురించి అవేర్నెస్ పెరిగితే దాని గురించి భయం పోతుంది.